గోదావరిఖనిలోని రాజీవ్ రహదారికి ఇరువైపులా అధ్వానంగా మారిన సర్వీస్ రోడ్లను మెరుగుపరచాలని సిపిఐ నగర కార్యదర్శి కె కనకరాజు సంబంధిత అధికారులను డిమాండ్ చేశారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలోని సర్వీస్ రోడ్డు వద్ద సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో ఆదివారం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ రాష్ట్ర నాయకులు గోసిక మోహన్, జిల్లా మాజీ కార్యదర్శి గౌతమ్ గోవర్ధన్లతో కలిసి కనకరాజు మాట్లాడుతూ సర్వీస్ రోడ్ల నిర్మాణంలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుండడం మూలంగా వాహనదారులు, పాదచారులు ప్రమాదాలకు గురవుతున్నారని సూచించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హెచ్కేఆర్ కంపెనీ ఇప్పటికైనా సర్వీస్ రోడ్లను వెంటనే పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. రాజీవ్ రహదారి నిర్మాణపు పనులు పూర్తి చేసి దాదాపు 10 సంవత్సరాలు కావస్తున్న సర్వీస్ రోడ్లను పట్టించుకోకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. స్థానిక బస్టాండ్ ఏరియాలో సర్వీస్ రోడ్డు గుంతలమయంగా మారి ప్రమాదాలకు నిలువుగా పరిణమించిందని ఆవేదన వ్యక్తం చేశారు. సర్వీస్ రోడ్ల నిర్మాణం వెంటనే చేపట్టకపోతే భవిష్యత్తులో టోల్ గేటు ముందు భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. సర్వీస్ రోడ్ల నిర్మాణం విషయంలో సంబంధిత అధికారులు కూడా వెంటనే చొరవ చూపాలని, లేని పక్షంలో ప్రజా పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరించారు.
రాజీవ్ రహదారి 2012 నుండి 2014 వరకు నిర్మించడం జరిగింది. ఆ సందర్భంగా సర్వీస్ రోడ్లను కూడా పూర్తి చేయాలని నిబంధన ఉన్నప్పటికీ అధికారులు పూర్తిగా సాచివేత ధోరణిని అవలంబించడం వల్ల సర్వీసు రోడ్ల నిర్మాణం పూర్తి కాక అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. దాదాపు దశాబ్ద కాలంగా సర్వీసు రోడ్లు నిర్మించకుండా అలసత్వాన్ని వహిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఈ సర్వీసు రోడ్లను వెంటనే నిర్మించాలని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రామగుండం నగర సమితి తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ జిఎం ఆఫీసు నుండి బస్టాండ్ వరకు, అదేవిధంగా కవిత టాకీస్ ఏరియాలో, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ సర్వీస్ రోడ్లు అసంపూర్తిగా వదిలివేయడం జరిగింది. అలాగే ప్రశాంత్ నగర్లో కూడా వదిలివేయడం వల్ల నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మొన్నటికి మొన్న ఈ యొక్క గుంతల్లో నీళ్లు నిండడం వల్ల భార్యాభర్తలు ఇద్దరు కూడా ఇక్కడ పడిపోవడం జరిగింది. నిత్యం ప్రమాదాలు జరుగుతున్న ఈ ప్రాంతాన్ని వెంటనే మరమ్మతులు చేసి రోడ్లు నిర్మించాలని, అదేవిధంగా ఇక్కడ జిఎం ఆఫీసు నుండి అక్కడి వరకు కూడా ఫ్లైఓవర్ బ్రిడ్జీలు నిర్మించి ప్రమాదాల నివారణ చేపట్టాలని గత దశాబ్ద కాలంగా సిపిఐ కోరుతా ఉన్నప్పటికీ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు. ఇప్పటికీ హెచ్కేఆర్ కంపెనీ టోల్ గేట్ను ఏర్పాటు చేసి కోట్లాది రూపాయలు వసూలు చేస్తూ ఉన్నది, టోలు తీస్తూ ఉన్నది ప్రజలది. మరి ప్రజలు చైతన్యవంతులై ఆ యొక్క టోల్ ట్యాక్స్ చెల్లించకుండా తిరుగుబాటు చేస్తే తప్ప ఈ రోడ్ల నిర్మాణం పూర్తయ్యేటట్టు లేదు.
హైదరాబాదు నుంచి ఇందారం వరకు 4 లైన్ల రోడ్డును నిర్మించడం అనేది జరిగింది. ఆ రోడ్డు నిర్మించి దాదాపుగా 10 సంవత్సరాలు దాటిపోతున్నప్పటికీ కూడా ఏదైతే 4 లైన్ల రోడ్డుకు ఇరువైపులా ఉన్నటువంటి సారీస్ రోడ్డును ఆ ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ఇందారం వరకు నిర్మించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కానీ అక్కడక్కడ మరి నిర్మించకపోవడం, స్థలం ఉన్న కాడ నిర్మించి వదిలిపెట్టడం అనేది జరిగింది. దాని మూలంగా సారీస్ రోడ్డు సక్రమంగా లేకపోవడం మూలంగా అనేకమైనటువంటి యాక్సిడెంట్లు గోదావరిఖనిలో జరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఎంఆర్ఓ కార్యాలయం నుంచి ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్, అక్కడి నుంచి కవిత, అదేవిధంగా బస్టాండ్, జిఎం ఆఫీస్, అదేవిధంగా గంగానగర్ టు ఏదైతే ఇందారం రోడ్డు ఉన్నదో అక్కడి వరకు కూడా అనేకమైనటువంటి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కానీ ప్రజాప్రతినిధులు కానీ ఏం మాత్రం పట్టించుకోవడం అనేది లేదు. ఇప్పటికైనా కూడా మరి ఆనాడు సోమారపు సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎన్టీపీసీ నుంచి గంగానగర్ వరకు ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించాలని వారు ప్రతిపాదన చేయడం అనేది జరిగింది. కానీ దురదృష్టం ఆనాడు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొనలేదు, అప్పుడు మద్దతు ఇవ్వలేదు. దాని మూలంగా ఇప్పుడు 10 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కూడా ఆ సమస్య అదే విధంగా ఉన్నది. ఇప్పటికైనా సిపిఐ పార్టీ మేము చెప్తున్నాం, అసంతృప్తిగా ఉన్నటువంటి ఏదైతే నిర్మాణం చేయక ఉన్నటువంటి ఈ యొక్క రోడ్లను నిర్మాణం చేసి మరి ప్రజలకు సౌకర్యం కల్పించవలసినటువంటి అవసరం ఉన్నది.
ఈ నిరసన కార్యక్రమంలో సిపిఐ ప్రజా సంఘాల నాయకులు తాళ్లపల్లి మల్లయ్య, మాటేటి శంకర్, తొడుపునూరి రమేష్ కుమార్, మార్కపురి సూర్య, రేణిగుంట్ల ప్రీతం, బి కనకయ్య, పడాల కనకరాజ్, ఆసాల నవీన్, శివ, జైపాల్ రెడ్డి, జగన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.